దేవుడు జ్ఞానము తెలివి ఇచ్చినప్పుడు అద్భుతంగా మీ కుటుంబాలు కట్టుకుంటారు. అద్భుతంగా మీ బిడ్డల జీవితాన్ని మీరు కట్టుకుంటారు. ఈ రోజున చాలా ధనము ఉండి మీరు అనుకుంటున్నారు ధనవంతులు చూసినప్పుడు సంతోషంగా ఉన్నారేమో, కాదు. ఎంతో ధనము కలిగి ఉండొచ్చు, వాళ్ళకి మనశ్శాంతి లేదు. ఎవరిని బట్టి? బిడ్డలను బట్టి. మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు, ఆరోగ్యం లేదు. మనము ఈ స్థితిలో ఉన్నామంటే మన ప్రభు అయిన యేసును బట్టి, ఆయన కార్చిన రక్తాన్ని బట్టి ఒక మంచి స్థితిలో ఉన్నాం. ఇంతకంటే గొప్ప స్థితిలోనికి నువ్వు నేను వెళ్ళగలగాలి. వెళ్ళగలగాలంటే నీ జీవితాన్ని ప్రభు పాదాల దగ్గర పెట్టాలి ప్రతిదినం. యేసు ప్రభు అదే అన్నాడు. మార్త వచ్చి అంటుంది, నేను ఇంత పని చేస్తున్నాను, మా చెల్లి హెల్ప్ చేయడానికి రావట్లేదు అన్నప్పుడు దేవుడు అంటాడు, మరియా ఉత్తమమైనది ఎంచుకుంది. ఏంటది? యేసు పాదాల దగ్గర కూర్చోడు. మీరు ఎప్పుడైనా ఉదయం లేచి ప్రార్థన చేసి త్వరగా పనులు అయిపోవాలి ప్రభు, నేను నీ పాదాల దగ్గర కూర్చోవాలని ప్రార్థన చేయండి. మీ పనులు త్వర త్వరగా జరిగిపోతాయి. ఎక్కువ సమయం మీరు యేసు పాదాల దగ్గర గడపగలరు. మీరు ఎంత యేసు పాదాల దగ్గర గడుపుతారో మీ కుటుంబంలో అన్ని ఆశీర్వాదాలు చూస్తారు. మీ బిడ్డల జీవితాల్లో అన్ని ఆశీర్వాదాలు చూస్తారు. మీరు అడిగిన ప్రతిదీ కూడా దేవుడు మీకు ఇస్తాడు. హల్లెలూయా. నేను ఏది అడుగుతున్నాను, నేను ఏది కావాలన్నాను.